సంబేపల్లిలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసమే ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామని తెలిపారు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో ప్రజా దర్బార్ను నిర్వహించారు. ఇది ఒక మంచి ప్రభుత్వ కార్యక్రమమని రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ముందుగా ఊతుపాలెం బొగ్గుల వరిపెళ్లకు కోటి రూపాయలతో వేయనున్న సీసీ రోడ్డుకు సంబంధించినటువంటి పనులను అధికారులతో కలిసి భూమి పూజ నిర్వహించారు. అనంతరం ప్రజా దర్బార్లో పాల్గొన్నారు. ఇది ప్రభుత్వ కార్యక్రమమని మండల ప్రజా పరిషత్ కార్యాలయ ప్రాంగణంలో వారు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా మండల స్థాయి అధికారులు, సిబ్బంది, ప్రజా ప్రతినిధులు, ప్రజలు పాల్గొన్నారు. ప్రజల సమస్యలను మంత్రి వినతి పత్రాల ద్వారా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ స్వర్ణాంధ్రప్రదేశే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని విమర్శించారు. సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని సంక్షేమం వైపు నడిపిస్తున్న ఘనత చంద్రబాబుదే అని ఘంటాపదంగా చెప్పారు.
రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, అదేవిధంగా పత్రికా విలేకరులు, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలు అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఇకపోతే ఈ కార్యక్రమంలో భాగంగా ఈ 100 రోజులు డిపార్ట్మెంట్ వారీగా ఏమేమి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ జరిగాయనేది మన అధికారులందరూ కూడా మీకు వివరించడం జరుగుతుంది. రాబోయేటటువంటి కాలంలో వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున ఏమేమి యాక్టివిటీస్ టేకప్ చేస్తారనేది కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ప్రజల యొక్క విల్లింగ్తోనే అన్ని పనులు టేకప్ చేసి ఎక్కడ ఎటువంటి సమస్యలు లేకుండా సుపరిపాలనను అందించాలనేదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి అసౌకర్యానికి గురి కాకుండా మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా అర్జీ రూపంలో ఇచ్చినట్లయితే తప్పకుండా మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. ఇందులో ముందుగా మనకు పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్ సిస్టమ్ అనేటటువంటిది ఒకటి తీసుకురావడం జరిగింది. మనకు స్టేట్లోనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎమ్మెల్యే గారు స్వయంగా అర్జీలు స్వీకరిస్తున్నారు. దాన్ని సీఎంఓ అర్జీల రూపంలో ప్రతి అధికారికి పంపించి ఎప్పటికప్పుడు పరిష్కరించడం జరుగుతోంది. అదేవిధంగా ప్రతి సోమవారము కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనము జిల్లా స్థాయిలో గ్రీవెన్స్ డేని నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా మండలాల్లోనూ గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా ఈ వ్యవస్థను పటిష్టం చేయడం జరిగిందనమాట. ఎవరు కూడా ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఎప్పటికప్పుడు వాళ్లకు పనులు జరిగేటటువంటి విధంగా మంచి కార్యాచరణ ప్రణాళికను తయారు చేసి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ప్రజల యొక్క నమ్మకము పోగొట్టకుండా వాళ్లకు సరైనటువంటి మార్గనిర్దేశకత్వం ఇస్తూ ఆ సమస్యలను పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. గ్రామ పంచాయతీల విషయానికి వచ్చినట్లయితే 15th finance commission కింద ఎన్నో రోజులుగా విడుదల కానటువంటి నిధులను ఈ 100 రోజుల్లోనే 2 విడతలు విడుదలైందనమాట. మనకు 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను 2 ఇన్స్టాల్మెంట్స్ రిలీజ్ కావాలంటే ఆ 2 ఇన్స్టాల్మెంట్లు కూడా రిలీజ్ అయినాయి. మన జిల్లాకు 54 కోట్లు రిలీజ్ చేశారు. అందులో సంబేపల్లి మండలానికి 60 లక్షలు మంజూరు కావడం జరిగిందనమాట. కాబట్టి ఈ నిధుల ద్వారా sanitation, street lights, drinking water వీటన్నింటినీ కూడా ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఇకపోతే మనకు అన్నా క్యాంటీన్లు ఇంతకుముందు అర్బన్ ఏరియాస్లో ఎస్టాబ్లిష్ చేశారు, మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు రూరల్ ఏరియాస్లో కూడా అన్నా క్యాంటీన్స్ ఎస్టాబ్లిష్ చేయాలని ప్రపోజల్స్ అడిగి ఉన్నారు. ఇందులో భాగంగా మనకు జిల్లా వ్యాప్తంగా ఒక 4 అన్నా క్యాంటీన్లకు కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగిందనమాట. ఇవి రాబోయేటటువంటి కాలంలో చాలా విస్తృతంగా ఏర్పాటు చేయడానికి మన మంత్రి గారి ఆధ్వర్యంలో చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. కాబట్టి మన ప్రజలు కూడా దీనిపైన మరి సరైన అవగాహన కల్పించడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఎక్కడెక్కడ ఎస్టాబ్లిష్ చేస్తారో కూడా మీ అందరి నోటీసులో ఉంచడం జరుగుతుంది. ఇకపోతే ప్రతి అక్టోబర్ 2వ తేదీన గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఒక 15 రోజుల ముందు నుండి మనము జిల్లా వ్యాప్తంగా ఈ స్వచ్ఛతా హై సేవ కార్యక్రమాలను ప్రారంభించాము. ఇందులో భాగంగా మన గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులు కూడా ఇప్పుడు ఒక మొక్కను నాటి ఒక సందేశాన్ని ఇచ్చారు. ఇందులో ఏంటంటే మనము శుభ్రంగా ఉండడంతో పాటు మన సమాజాన్ని శుభ్రంగా ఉంచడానికి ప్రతి ఒక్కరూ కూడా నడుం బిగించడంతో పాటు మాస్లీ క్లీన్లీనెస్ యాక్టివిటీస్ టేకప్ చేయడము, ప్రజలకు అవగాహన కలిగేటటువంటి కార్యక్రమాలు టేకప్ చేయడానికి గ్రౌండ్ లెవెల్లో ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉంటారంటే మహిళా సంఘాలు కావచ్చు, ఎన్జిఓస్ కావచ్చు, అదేవిధంగా రైతు సంఘాలు కావచ్చు, ఇక మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే సచివాలయం ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ ఇటువంటి వాళ్ళందరూ కూడా కలెక్టివ్గా ఇందులో పార్టిసిపేట్ చేస్తే మనము ఈ పరిశుభ్రతను పికప్ చేయొచ్చు. దీంతో భవిష్యత్తులో ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని మనం నిర్మించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి అక్టోబర్ 2 నాటికి అన్ని గ్రామాల్లో కూడా పరిశుభ్రం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి కోరుకుంటున్నాము. ఇకపోతే మనము అక్టోబర్ 2వ తేదీన అన్ని గ్రామ పంచాయతీల్లోన గ్రామ సభలు కండక్ట్ చేస్తున్నాం. ఈ గ్రామ సభల్లో పంచాయతీల్లో పర్మనెంట్ అసెట్స్ క్రియేట్ చేయడానికి అవసరమైనటువంటి యాక్టివిటీస్ కూడా మనం టేకప్ చేయబోతున్నాం. కాబట్టి అందరూ కూడా ఆ గ్రామ సభలో పార్టిసిపేట్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా అక్కడ వచ్చినటువంటి అధికారులకు మీరు విన్నవించుకోవచ్చు. ఇకపోతే మనకు ఈ కార్యక్రమంలో భాగంగా ఇంకా చాలా మంది జిల్లా అధికారులు వచ్చి ఉన్నారు. సో వాళ్ళు కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ తరఫున ఏమేమి చేస్తున్నారు అనేది మీకు వివరించడం జరుగుతుంది. ముందుగా మన పీడీడీఆర్డీఏ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గత 5 సంవత్సరాల్లో ఏ విధమైన కష్టాలు పడ్డారో మనందరికీ తెలుసు. మహిళామణులైతేనే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతులైతేనేం, ఉద్యోగస్తులైతేనేం, ఎందరో లక్షలాదిగా కోట్లాదిగా ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా అంతా ప్రభుత్వం ఎప్పుడు పోతుంది, మరొక్కసారి సుస్థిరమైన ప్రభుత్వం ఏర్పాటు కావాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ వస్తేనే మంచి జరుగుతుందని లక్షలాది మందిగా పూజలు చేసినారు, ఉద్యమాలు చేసినారు, జైళ్ళకు పోయినారు. దానంతటికీ ఫలితమే ఈ 100 రోజుల మంచి పరిపాలన అనే కార్యక్రమాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. కేవలం సంబేపల్లిలోనే కాకుండా ఈ రాష్ట్రం అంతా వారం రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహించేదానికి ఈనాటి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంటే గ్రామీణ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ప్రతి ఒక్క పల్లెల్లో, వాడల్లో, మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వార్డులలో కూడా ఈ కార్యక్రమాల్ని ప్రభుత్వం చేపడతా ఉంది. ఇదేదో మెహర్బానీ కాదు, గొప్పలు చెప్పుకోవడం కాదు. 100 రోజుల్లో జరిగిన అభివృద్ధిని ప్రతి ఒక్కరికి పుస్తకాల ద్వారా, పాంప్లెట్ల ద్వారా ఇంటింటికి వచ్చి మీ దగ్గరే మార్కులు వేయించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగింది. ఈ 5 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వానికి ఎవరైతే దేశంలో ఏ రాష్ట్రంలో దక్కని గౌరవంగా అత్యధిక స్థానాలు ఇచ్చి గెలిపించినారు కాబట్టి మీ రుణాన్ని తీర్చుకునేదానికి ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాలు చేపడతా ఉందని గర్వంగా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. మొట్టమొదటిగా రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎప్పుడూ లేని విధంగా పెన్షన్ ఇస్తామని చెప్పాం, పెంచి పెంచి చూపించిన ఘనత కూడా ఈ ప్రభుత్వానికే దక్కుతుందని గర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా ఒక పెన్షన్ కూడా తొలగించడం జరగలేదని గర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి అది. అంతే తప్పక మన ప్రభుత్వం ఇది. ఆ ప్రభుత్వం లాగా కొందరిని కులాలుగా, మతాలుగా, వర్గాలుగా విభజించి వీళ్ళు నా వాళ్ళు, మిగతా వాళ్ళంతా నా వాళ్ళు కాదని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేస్తే, ఈరోజు ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరూ ఓట్లు వేసినా వేయకపోయినా ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల పైన ఉన్న జనాభా అంతా నా బిడ్డలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారంటే అది మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. వాలంటీర్లు అని చెప్పి ఊర్లలో డిగ్రీ చదివిన వాళ్ళకు ఆ వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి కేవలం 5,000 రూపాయలు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇస్తూ వస్తూ వాళ్ళు వేరే పనులు కూడా చేసుకోకుండా కేవలం వైసీపీ పార్టీ ఏజెంట్లుగా వాడుకొని వాళ్ళందరినీ బజారు పాలు చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఉద్యోగం దక్కే విధంగా రేపు నెలలో నోటిఫికేషన్ ఇచ్చి 16,000 ఉద్యోగాలకు కూడా ఈ రాష్ట్రంలో తెచ్చేదానికి కంకణం కట్టుకునేందుకు కూడా చంద్రబాబు నాయుడు అనే గర్వంగా చెప్తున్నా మీ అందరి ముందర. అన్నా క్యాంటీన్లు అనే వ్యవస్థను తీసుకొని వచ్చి రాష్ట్రంలో సుమారు 170 అన్నా క్యాంటీన్లు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే గత 5 సంవత్సరాల్లో అన్ని మూతేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. మన రాయచోట్లో కూడా సోమవారం 23వ తారీఖున అన్నా క్యాంటీన్లు పెడుతున్నాం. రాష్ట్రంలోనే 175 నియోజకవర్గాలుంటే ఎక్కువగా కరువును పడిన నియోజకవర్గాలు ఏమైనా ఉన్నాయంటే మన చుట్టుపక్కల ఉన్న రాయచోటి, పీలేరు, అలాగే కదిర్లో కొంత భాగము, తంబలపల్లి నియోజకవర్గం. 100 సంవత్సరాల్లో ఎప్పుడూ లేని విధంగా వరదలు వచ్చి రాత్రికి రాత్రి విజయవాడ పట్టణంలో అర్ధము నీళ్ళమయం అయిపోయి సుమారు 3-4 లక్షల మంది నీళ్లల్లో ఉండిపోతే 74 సంవత్సరాల ముఖ్యమంత్రి ఎక్కడ ఎవరు సాహసం చేయలేని విధంగా 12 రోజులు బస్సులో ఉండి విజయవాడలో ఉన్న వర్షంలో చిక్కుకున్న బాధితులను ఆదుకున్నారంటే మీరందరూ గమనించాల. 100 రోజుల్లో ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వానికి దక్కిన గౌరవం కేవలం ఈ రాష్ట్ర ప్రజల ద్వారా, అలాగే ఈ 100 రోజుల్లో ఈ గౌరవాన్ని దక్కించిన ఈ వేదిక పైన వేదిక పొందిన అధికారులందరికీ చేతులు జోడించి నమస్కరించుకుంటూ, ఈ ప్రభుత్వం ప్రజలది, ఈ ప్రభుత్వం రైతులది, ఈ ప్రభుత్వం అధికారులది. ఎక్కడ ఏ విధమైన ఎవరిపైన దాడులు లేకుండా వచ్చే 5 సంవత్సరాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొని పోయే విధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే చిట్ట చివరిగా రాయచోటి శాసనసభ్యునిగా నన్ను గెలిపించిన ఇక్కడున్న ప్రజలందరికీ ప్రతి ఒక్క మీటింగ్ లో చెప్తున్నా, 20 సంవత్సరాల నా శ్రమను, నా కష్టాన్ని గ్రహించి ఈ నియోజకవర్గం నుంచి శాసనసభ్యునిగా గెలిపించి, అలాగే రాష్ట్రంలో, అలాగే ఈ 2 జిల్లాల్లో 24 మంది శాసనసభ్యులుంటే నాకొక్కడికే మంత్రి పదవిలో అవకాశం కల్పించేదానికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసేదానికి మీ అవకాశం, మీరు చేసిన కృషి అని తెలియజేసుకుంటున్నా. అలాగే మీరు నా పైన పెట్టిన నమ్మకాన్ని ఎప్పుడు వమ్ము చేసుకోను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.